వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి బయటకు రావడం, ఆ తర్వాత కొన్ని రోజులు సైలెంట్ ఉండి నెక్స్ట్ ఏదో సిఐడికి వివరాలు ఇస్తూ ఉండడం, అండ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనుషులతో రహస్యంగా మీటింగు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ అని, లేకుంటే వైసీపీకి భవిష్యత్తు ఉన్న దాని నుంచి బయటకు రాకుంటే అని రకరకాలుగా మాట్లాడుతూ ఉండడం, ఏవో అంతఃపుర రహస్యాలన్నీ విజయసాయిరెడ్డి గారు చెప్పేయబోతున్నారు, బ్లాస్ట్ చేయబోతున్నారు, అది ఇది అని టీడీపీ మీడియా హెడ్డింగ్లు పెడుతూ ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత నాకైతే ఒకటే అనిపించింది, ఒక్క విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ముమ్మాటికి తోపి అంగీకరించాలి అని. ఎందుకని అసలు కోటరీ అనే పదం గుర్తొస్తే మనకు రాజకీయాల అవగాహన ఉన్న ప్రకారం చంద్రబాబు నాయుడు గారే ఫస్ట్ గుర్తు రావాలి. ఎందుకంటే మొత్తం కోటరీ రాజకీయాలే నడిపించుకుంటూ వచ్చారు. ఏ పార్టీకైనా కోటరీ అనబడే వాళ్ళు ఉంటారు, ఏ పార్టీకైనా ఏ అధ్యక్షుడికైనా ఉంటారు. అందులో ఆ కోటరీలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు, అదిగో విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళు బయటకు పోయి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో చూసాం. అదే చంద్రబాబు నాయుడు గారు కోటరీ అన్నప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు అయినా సుజనా చౌదరి గారు అయినా ఇటువంటి కీ పర్సన్స్ బీజేపీలో చేరి ఢిల్లీ లెవెల్లో బీజేపీలోకి వెళ్ళి ఆ బీజేపీతో మంచి సంబంధాలు నెరవేర్చుకొని, మంచి సంబంధాలు ఎస్టాబ్లిష్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్కసారిగానే ఒక్క విమర్శగానే వాళ్ళు ఎప్పుడూ చేయలే చంద్రబాబు గారికి డ్యామేజ్ కలిగే విధంగా. పైపెచ్చు వాళ్ళు బీజేపీలోకి వెళ్ళి ఢిల్లీలో ఉండి ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మంచి మంచి విషయాలు షేర్ చేస్తూ ఉంటారన్నది ఓపెన్ రహస్యమే. Nothing should be hidden, it's open secret. వాళ్ళు ఢిల్లీలో ఉండి పైపెచ్చు టీడీపీ నుంచి వెళ్ళినా కూడా బీజేపీలో ఉన్నా కూడా చంద్రబాబు గారికి ఉపయోగపడుతూ వచ్చారు. చంద్రబాబు గారికి మంచిగా ఆ పొలిటికల్ మైలేజ్ వచ్చే విధంగా మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు అంత కోటరీలో కీలకంగా ఉన్న వాళ్ళు కూడా. కానీ ఇటువైపు ఒక ఎడిటర్గా ఉన్న విజయసాయిరెడ్డి గారిని ఆ స్థాయి వరకు వైసీపీ తీసుకొని వస్తే, జగన్ గారు తీసుకొని వస్తే, ఏదైనా వైసీపీకి ఉపయోగపడే విధంగా ఢిల్లీలో ఉన్నాయా అని అంటే ఢిల్లీలో ఉండి బీజేపీతో ఇంకేవో మంచి సంబంధాలు పెట్టుకొని ఇప్పుడు జగన్ గారి వ్యతిరేక శిబిరానికి మేలు చేసే విధంగా, మైలేజ్ ఇచ్చే విధంగా ఉల్టా నెగిటివ్ డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. ఢిల్లీలో ఉండి వైసీపీకి చాలా కీలక నేతగా ఉండి మంచి మంచి బాధ్యతలు ఇచ్చి ఏదైనా జగన్కు వైసీపీకి పనికొచ్చేటట్లు చేయాలంటే ఇప్పుడు ఉంటదానికి ఏమంటారు నెగిటివ్ మైలేజ్ వచ్చే విధంగా, నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే విధంగా విజయసాయిరెడ్డి గారు కామెంట్ చేస్తూ ఉన్నారు.
అటువంటి పనులేవో చేయబోతున్నారనే సంకేతాలు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. చూడండి, చంద్రబాబు గారి కోటరీకి సంబంధించిన మనుషులు ఎక్కడే కూడా ఆ పార్టీలో ఉన్నా వేరే పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఆయన కోసమే పనిచేస్తూ ఉంటారు. జగన్ గారి కోటరీ అంటే విజయసాయిరెడ్డి గారు గుర్తుకు రావాలి ఫస్ట్ మరి. ఎందుకంటే జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళు విజయసాయిరెడ్డి గారిది ఒక్కోటరి, వైవి సుబ్బారెడ్డి గారిది ఒక్కోటరి, సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఒక్కోటరి, ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి రకరకాల కోటరీలే. అసలు విజయసాయిరెడ్డి గారి కానీ ఒక కోటరీనే కదా. మరి ఇప్పుడు ఆయనే బయటకు వచ్చి కోటరీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీకి ఎంతవరకు మేలు జరిగిందో ఢిల్లీలో ఈ 5 ఏళ్ళలో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఉల్టా మైలేజ్ అంటే నెగిటివ్ మైలేజ్ వచ్చే విధంగా మాట్లాడుతూ పోతూ ఉన్నారు. చంద్రబాబు గారి కోటరీ నుంచి ఎప్పుడు ఆయనకు అటువంటి విమర్శలు రాలే. నిజంగానే వేరే పార్టీలో ఉండి కూడా చంద్రబాబు గారి కోసం పని చేయించుకోవడం అంటే మరి చంద్రబాబు గారిని తోపనక ఏమంటారని చెప్పండి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా తోపే సార్, సీఎం సార్ మాత్రం చంద్రబాబు గారు నిజంగా తోపే విషయంలో.